చాలా సక్సెస్ఫుల్గా వినాయక చవితి ఆ వినాయకుడిని దయ వల్ల అందరూ చాలా క్షేమంగా ఉన్నారు. అంత సక్ సక్రమంగా ఈ పండగ అనేది అయిపోయింది. సో చాలా మందికి వినాయక చవితి అయిపోగానే నెక్స్ట్ పండగ గుర్తుకొచ్చేది దసరా. దసరా అంటే మనకు గుర్తుకొచ్చేది ఆ దేవీమాత. ఆ, ఇక అందరు ఏంటంటే వినాయక విగ్రహాన్ని ఎలా అయితే కొన్ని అంత ప్లేసెస్ తిరిగి అంత సర్చ్ చేస్తారో సేమ్ అలానే ఈరోజు మన వి క్రియేషన్ వచ్చేసి అద్భుతమైన ప్లేస్ మన ఉప్పల్లో ఎస్విఎం ఎస్విఎం గ్రాండ్ అన్న బాయ్, ఎస్విఎం గ్రాండ్ రెస్టారెంట్ ఉంది ఉప్పల్లో. Pillar number eight twenty eight twenty seven Uppal bridge కింద, నాగోల్ I mean bridge కింద ఎయిట్ ట్వంటీ సెవెన్ బ్యాక్ సైడే మీకు ఇక్కడ షెడ్ ఉంటుంది.
Eight twenty seven.
ఒకసారి బాయ్ అన్నమాట, ఇక్కడ బాయ్ మొత్తం చూసుకున్నది. మీరు ఇక్కడికి వస్తే బాయ్ని కాంటాక్ట్ అవ్వచ్చు. బాయ్ ఆప్కా నామ్?
नरसिंह नरसिंह है हमारा नाम।
నర్సింగ్. ఏ షాప్ షాప్ కా ఏ ఆప్కా షాప్ కా నామ్?
श्री शारदा कला केंद्र मगन सिंह एंड सन्स, नागोल पे है ये।
వావ్, పేరు చాలా పెద్ద ఉంది. కిత్నా సాల్ సే ఆప్కా దుకాన్ హై ఇధర్?
ये थर्टी फाइव ईयर्स से है भैया।
థర్టీ ఫైవ్ ఇయర్స్. किधर किधर से आते पब्लिक, किधर किधर से आ, आके लेके जाते इधर?
ऑल ओवर पूरा तेलंगाना से आते हैं कस्टमर्स माता जी का विग्रह खरीदने के लिए।
जी जी
बहुत अच्छे अच्छे मूर्ति है हमारे कने, अलग अलग स्टाइल में है पूरा।
हाँ, पूरा पूरा
हाँ, बारह स्टाइल के मूर्ति है पूरे, पाँच फीट से लेके आपको दस फीट तक के मिल जाएगा।
इधर अब अब दुर्गा माता और विनायक दो दो भी कर सकते।
फिर आप हाँ दोनों करते हैं, दो भी करते हैं।
సో సక్సెస్ఫుల్గా గత థర్టీ ఫైవ్ ఇయర్స్గా అన్న వాళ్ళు, నర్సింగ్ అన్న వాళ్ళు ఇక్కడ నెక్స్ట్ లెవెల్లో చేస్తున్నారు. ఆల్మోస్ట్ పబ్లిక్ ఇక్కడికి ఎక్కువ మంది వస్తూ ఉంటారు. అన్న ఏమంటున్నాడంటే చాలా మందికి ప్రాపర్ లొకేషన్ ఇక్కడ మెన్షన్ లేదు. ఉప్పల్లో ఎస్విఎం గ్రాండ్ ఉంటుంది, దాని వెనకాల eight twenty six by eight twenty six sorry eight twenty seven pillar number వెనకాలనే కింద అన్న నంబర్ మెన్షన్ చేస్తా, లొకే లొకేషన్ మెన్షన్ చేస్తా.
Eight twenty seven.
ఈ పండక్కి దుర్గామాత చాలా మీ అందరికీ సుఖ సంతోష సుఖ సంతోషాలని, బ్లెస్సింగ్స్ని, చాలా డబ్బుల్ని ప్రొవైడ్ చేయాలని మనస్ఫూర్తి I mean ఇవ్వాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. నేనైనా నర్సింగ్ బాయ్ అయినా మీరు విగ్రహాన్ని ఇక్కడికి వచ్చి తీసుకోవచ్చు, తీసుకొని పూజలు చాలా గ్రాండ్గా చేసుకోవచ్చు ఈ సంవత్సరం కూడా. అందుకే ఈరోజు కేవలం మీ గురించి బాయ్ వాళ్ళ ఈ షట్టర్ని షెడ్ని చూపించబోతున్నాం. బాయ్ और कुछ बोलते पब्लिक को और आपका कस्टमर्स को इधर आके लेके सकते, लेके जा सकते।
दुर्गा माता के अच्छे अच्छे मूर्तियां हैं भैया आपने कने, आके देखिए आप, एक से एक वैरायटी मिलेगा आपको।
अच्छा, वेराइटीज भी मिलते जी।
हाँ मिलते, वो हिसाब से आप आके देखिए। दो दिन में अपने कने पेंटिंग भी चालू हो जाएगा अभी।
अच्छा, ओके
हाँ, दो दिन में पेंटिंग भी चालू हो जाएगा। वो हिसाब से आप आके देखिए, देख लेके मूर्ति पसंद कीजिए।
Ji, thank you. So మీకు ఒకసారి కొన్ని వీడియోస్ చూపిస్తా చూడండి, ఫుల్ వీడియో చూడండి. బిజీ ఈసారి తప్పకుండా మీరు ఇక్కడికి రావచ్చు. దీని పేరు కొంచెం పెద్ద ఉంది బాయ్, ఎక్బర్ షాప్ కా నామ్ దుకాన్ కా.
श्री शारदा कला केंद्र Magan Singh and sons.
Visit to Uppal, purchase మీరు తీసుకోండి.